అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ముందుగా రైతులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చి మనము జస్ట్ ఒక సిక్స్ డేస్ బ్యాక్ మనం డేంజర్ అనే మందు మన అన్న రైతు సాయికృష్ణకి ఇవ్వడం జరిగింది. ఆ రైతు మొత్తం చేను మొత్తం కొనలు మాడిపోయి నల్లి సమస్య తీవ్రంగా ఉండే. ఆ తీవ్రంగా ఉండడం వల్ల ఆ నల్లి సమస్య వల్ల మొత్తం కొనలు మాడిపోయి కాయలు కూడా బ్లాక్ కావడం జరిగింది. ఆ రైతు మనకు మన JP AgriTech యూట్యూబ్ ఛానల్ చూసి రైతు మన దగ్గరికి రావడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి, అన్న నాకు ఇది ప్రాబ్లం, ఈ ప్రాబ్లం ఉంది, మీరు చెప్తారు కదా ఈ డేంజర్ అనే మందు నల్లికి పనిచేస్తుంది, అలాగే పండాకు సమస్యకు పనిచేస్తుంది, అదేవిధంగా ఇగురు మంచిగా వస్తుంది కాబట్టి మాకు కావాలన్నా మేము స్ప్రే చేయాలనుకుంటాను ఒక రెండు ఎకరాలకు అని ఆ రైతు చెప్పడం జరిగింది. ఆ చేను మేము కూడా ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా JP AgriTech యూట్యూబ్ ఛానల్ తరఫున ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. అది ఏ విధంగా అంటే మంచిగున్న చేనులకు కొట్టించి ఏదో ఏదో చేయడం కాదు, హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ చేను అనేది డ్యామేజ్ అయిపోయింది. మీకు మొన్న వీడియోలు చూపిస్తా, ఇప్పటి వీడియోలు కూడా చూపిస్తా నేను ఎట్లా అయ్యింది అనేది, ఎట్లా డ్యామేజ్ అయింది అనేది కూడా నేను చూపించగలుగుతా. ఆ ఇగురు ఎంత నీట్గా వచ్చింది ఎట్లా అనేది చెప్తా. ఆ డ్యామేజ్ అయిన చేనుని మనం రికవరీ చేసినప్పుడే ఆ మందు పనితనం అనేది, దాని యొక్క గొప్పతనం అనేది బయటకు వస్తుంది. మంచిగున్న చేనులు కొట్టించి మేమేదో లాభాలు వె వెచ్చించుతున్నామని ఒక ఒకరిద్దరు రైతులు కొంచెం మాకు బ్యాడ్ కామెంట్, అంటే కామెంట్ రూపంలో కాకుండా ఫోన్ చేసి అడగడం జరిగింది. అయితే మేము ఆ రైతు మాటలను మేము ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు ఆరు రోజుల క్రితం ఈ మందు మనం లైవ్లో స్ప్రే చేసే ముందు మనం రైతుతోటి కన్సల్ట్ అయ్యి మందు ఇచ్చి, మీరు మళ్ళీ ఐదు రోజుల తర్వాత మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వాలి, మీ మందు ఎట్లా పనిచేసింది, మా మందు ఎట్లా పనిచేసింది అనేసి చెప్పేసి రైతును కోరడం జరిగింది. ఆ రైతు కూడా ఆ మాటకు సరేనండి, మాకు రిజల్ట్ రావాలి కానీ కంపల్సరీ మాకు చెప్పడంలో మాత్రం ఎటువంటి అభ్యంతరం లేదు, ఖచ్చితంగా మాకు మందు రిజల్ట్ వచ్చింటే మాత్రం నేను మళ్ళీ ఐదు రోజుల తర్వాత మీకు ఫోన్ చేసి మేము రమ్మని మేము మళ్ళీ మీ ఛానల్ ద్వారా మళ్ళీ మేము ఇంటర్వ్యూ ఇచ్చే అవకాశం ఉంటుందనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్న నిన్న ఫోన్ చేయడం జరిగింది. మనకు అనివార్య కారణాల వల్ల కొద్దిగా మనం రాలేకపోయాం. ఈరోజు పొద్దుటనే మనం రావడం జరిగింది. వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేను మనం విజిట్ చేసినాం. ఎట్లుంది ఏంటంటే ప్రతి ఒక్క చెట్టు కూడా నల్లి పట్టి కొనలు మాడిపోయిన చెట్టు కూడా ఎగురు రావడం జరిగింది. అదేవిధంగా పండాకు సమస్య కూడా అన్నకు ఏ చెట్టు అయితే వచ్చిందో అంతటితోటి ఆగిపోయింది, కొత్త చెట్టుకు వ్యాపించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న చిగురు కూడా నీట్గా రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఒక్కసారి ఇక్కడ మనం మొన్న మనం విజిట్ చేసింది ఇది ఒక్కసారి చూడండి. ఇక్కడ ఇక్కడ మినిమం ఒక మూడు అంగుళాలు నాలుగు అంగుళాల చిగురు రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇది మొత్తం పోయినసారి మాడిపోయింది. ఈ చిగురు చూడండి, ఒక్కసారి చూడండి.
ఈ కొమ్మంతా కూడా ఇప్పుడు కొత్తగా రావడం జరిగింది. నేను ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ మొక్కకు కూడా ముడత ఉన్న కాడికి ఆగిపోయిందండి. వచ్చే చిగురు మాత్రం నీట్గా రావడం జరిగింది. ముడత లేకుండా నల్లగా రావడం జరుగుతుంది. మనకి ఇక్కడ ఎర్రగా అనేది మన ఇది ఎర్రగా అనేది కాకుండా నల్లగా మంచిగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు కూడా. ప్రతి ఒక్క చెట్టు ఇక్కడ అక్కడ అనేది సమస్య లేకుండా ప్రతి ఒక్క చెట్టు కూడా చిగురు రంగుతోటి మంచిగా రావడం జరుగుతుంది. వచ్చిన చిగురుకు కూడా ఎటువంటి నల్లి కానీ ఎటు దోమ కానీ ఏది కూడా లేదు. ఈ రోజుకు అన్న స్ప్రే చేసి ఆరు రోజులు కావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఇక్కడ నాలుగు అంగుళాల చిగురు రావడం జరిగింది ఈ మొక్కకి. చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం అడుగున మొత్తం ముడత బట్టి నల్లగా కావడం జరిగింది. పైన స్టెప్ వచ్చింది. వచ్చిన చిగురుకు కూడా పూత కూడా మంచిగా పూత పిందె కూడా మంచిగా రావడం జరుగుతుంది. ఇంకిన్ని విషయాలు మరిన్ని విషయాలు ఆ రైతుని అలాగే తోటి రైతుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఓకే సాయికృష్ణ గారు, మీ ఫీల్డ్ అయితే మాకు నచ్చిందండి.
ఓకే.
మీరు లాస్ట్ టైం మీ చేనులో చేసిన వీడియోకు ఇప్పుడు మేము చేసిన వీడియోకు మీ చేను చాలా ఇంప్రూవ్ కావడం జరిగింది.
అవునండి.
అది మీ మాటల్లో మా సబ్స్క్రైబర్స్కి మీరు చెప్పండి ఒకసారి.
ఓకే అండి. నా
మేము చెప్పడం కాదు, మీరు చెప్పండి, మీకు ఎట్లా పనిచేసింది అనేది మీరు చెప్పండి ఒకసారి.
ఓకే అండి. నా పేరు సాయికృష్ణ. మాది పాత్రాపురం గ్రామం. అంతకుముందు డేంజర్ కొట్టాను. డేంజర్ కొట్టక ముందు అయితే అంతకుముందు నాలుగైదు చుట్లు వారం మూడు రోజులకు ఒకటి మూడు రోజులకు ఒకటి ఆర్గానిక్ అయితే ఏమి ఫెర్టిలైజర్ అయితే వాడా కెమికల్స్ వాడాను. కాకపోతే అంత పెద్దగా రిజల్ట్ ఏం కాలేదు. చిగురు కూడా ఏం రాలేదు. తర్వాత మనది అగ్రికే crop J P అగ్రికే crop వాళ్ళది యూట్యూబ్ ఛానల్ చూసి మనం మందు అడిగాం.
J P agri crop goal
అడిగితే నల్లికిని గ్రోత్కి అన్నిటికీ పనిచేస్తుంది అన్నాడు. పట్టుకొచ్చి కొట్టాము. ఎట్లుంటుందో అనుకున్నా కానీ పర్లేదు, బాగానే ఉంది. చిగురు గిగురు మంచిగా బాగుంది, బాగా వచ్చింది.
ఒకసారి బాటిల్స్ చూపియండి. ఇదండి ఓపెన్ చేసిన bottle, J P agri crop care వాళ్ళదండి ఇది.
ఇదిగోండి,
ఎకరాకు వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం స్ప్రే చేసుకోవాలి. ఎకరాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఫర్ ఎకర్కు ఎనిమిది వందల రూపాయలు దీని కాస్ట్ అండి. ఇది ఎక్కడ తీసుకొచ్చారండి మీరు?
గొల్లగూడెం అండి, Uppedi Gollagudem,
ఉప్పేడు గొల్లగూడెంలో fertiliser shop,
Lakshmi fertilizer shop అండి.
ఈ శ్రీ లక్ష్మీ దుర్గా ఫెర్టిలైజర్ షాప్లో తీసుకురావడం జరిగింది మన బ్రదరు.
లక్ష్మీ
అలాగే మన తోటి రైతు ఏమంటాడు, మీరు మొన్న చూశారు కదండి, బాల మీ పేరేంటండి?
చూసాను. బాలకృష్ణ అండి.
బాలకృష్ణ గారు. మీది ఎక్కడ, ఏ ఊరిది?
మాది ఇక్కడే అండి, లోకలే, పాత్రాపురం గ్రామం.
పాత్రాపురమా? ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాత్రాపురం గ్రామం అండి మా అన్న రైతుది కూడా. ఈ రైతు కూడా మొన్న మీరు లాస్ట్ వీడియోలో చూసుకున్నట్టయితే డేంజరు మనం మనం డెమో ఇక్కడ చేసేటప్పుడు కూడా అన్న రావడం జరిగింది. అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి మీకు ఎట్లా తేడా ఉందండి?
అప్పుడు బాగా డ్యామేజ్ అయిపోయిందండి చేను, ఇప్పుడు బాగా కవర్ అయింది.
ఇగురు రావడం అనేది జరిగింది.
జరిగింది.
ఇప్పుడు బాగుంది.
ఇది ఎన్- ఎన్ని ట్యాంకులు స్ప్రే చేశారు బేరా మీరు?
ఏ ట్యాంకులో స్ప్రే చేశానండి ఎకరానికి.
చూడండి, ఇది ఏడు కంటే ఏ రైతు కూడా అండి తొమ్మిది పది ట్యాంకులు అనేది స్ప్రే చేయకూడదు. ఈ మందే కాదు ఏ మందు కూడా మనకు వచ్చేసి ఏడు నుంచి కంపెనీ ప్రిపేర్ చేసేది కూడా ఏడు నుంచి ఎనిమిది ట్యాంకులు మాత్రమే ప్రిపేర్ చేస్తుందండి. మీరు ఆ కంపెనీ ఏదైతే ఉందో దానికి లోబడి మీరు ఏడు నుంచి ఎనిమిది ట్యాంకుల లోపు స్ప్రే చేసుకున్న రైతుకు ఈ మందే కాదు ఏ మందు అనే రిజల్ట్ రావడం జరుగుద్ది. పది పన్నెండు ట్యాంకులు స్ప్రే చేసుకున్నప్పుడు మాత్రం అది రిజల్ట్ అనేది తగ్గుద్ది. ముఖ్యంగా ఆర్గానిక్లలో బాగా తగ్గుద్ది. ఈ టైపు మీరు ఏడెనిమిది సార్లు మీరు వేరే టెక్నికల్ ఆర్గానిక్లో అయితేనే సరే, మన టెక్నికల్ అయితేనే కానీ స్ప్రే చేశారు, ఇట్లనైతే లేదని చెప్తాను మీరు.
లేదు,
మీకైతే రిజల్ట్ నచ్చింది.
బాగుందండి.
బాగుందండి.
ఇంకెట్లా ఇంకేమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా ఇది కొట్టడం వల్ల? సైడ్ ఎఫెక్ట్, కాయల మచ్చలు కానీ?
సైడ్ ఎఫెక్ట్ కావేరి మచ్చలు ఏం లేవండి. నల్లి కూడా పోయింది, పూతల పురుగు కూడా పోయింది.
అదే చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే వచ్చే ఇగురు మనకి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నల్లి ఉన్నట్టయితే కొనలు మాడిపోవడం జరుగుద్ది. ఫస్ట్ వచ్చే ఇగురు కూడా బ్లాక్ రావడం జరుగుద్ది, వచ్చింది కూడా ఇట్లా ముడుచుకపోవడం జరుగుద్ది. మనకి ఇక్కడ ఒక్కసారి ఇక్కడ మొండి ముడత చెట్టు దీన్ని చూసుకోండి ఒకసారి, ఎక్కడ కాదు మొన్న మనం చేసింది ఇక్కడే మొండి ముడత చెట్టు, ఇక్కడ ఒక ఇంచు చిగురు రావడం జరిగింది. ఇది నాటే జోక్ అండి, ఇట్లా రావడం అనేది మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇవన్నీ పగులుతాయి.
ప్రతి ఒక్క కణుపులో కూడా చిగురు పగలడం జరిగింది. ఇక్కడ వన్ ఇంచు రావడం జరిగింది ఇగురు కూడా. చూడండి, ఈ టైపు ఇగురు ఆరు రోజులకు రావాలంటే మనం ఛాలెంజ్ చేసి తీసుకున్నాం దీన్ని. ఈ చైన్ అనేది మనం ఈ డేంజర్కు మనం ఒక సవాల్ ఇచ్చినాం, మందుకు మనం సవాల్ ఇచ్చినాం. ఇది ఇది వల్ల ఇద్దా కాదన్నట్టు సవాల్ చేసాం. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో అండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. సో ఫ్రెండ్స్, ఇది బాయ్, గుడ్.